ప్రజలు, రైతులకు సేవ చేసే అవకాశంగా నీటి సంఘాల అధ్యక్షులు భావించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ సూచించారు. కేంద్ర సహకారంతో నూట ఇరవై కోట్లకు పైగా నీటి ప్రాజెక్టులు చేపట్టే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. వ్యవసాయ క్షేత్రంలో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాధవ్ పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం, ఈ ఏడాదిలో వెలిగొండ పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. పోతిరెడ్డిపాడు లిఫ్టును నిర్వీర్యం చేసింది జగనే అని మండిపడ్డారు.
ఇవాళ అతి చిన్న నీటి కుంట దగ్గర నుంచి పెద్దదైన రిజర్వాయర్లు, ప్రాజెక్ట్స్ వరకు అన్నిటి యొక్క సంరక్షణ, వాటిని పెంపొందించే ప్రయత్నం, వాటి తర్వాత రైతాంగానికి ఏ విధంగా లబ్ధి చేకూరాలని చెప్పి వినూత్నంగా ఆలోచన చేస్తూ దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా మన రాష్ట్రంలో చేస్తున్న తీరు మనందరం కూడా తప్పనిసరిగా చూడాలి. ఈ రోజు అద్భుతాలు జరగబోతున్నాయి. అనేక రకాల ప్రాజెక్టులు మొత్తం కృష్ణ, గోదావరి, పెన్నా సంబంధించిన అన్ని ఉపనదులు, నదులు, అన్ని రకాల విషయాలపైన శ్రద్ధ వహిస్తూ దేశంలోనే అత్యధిక నీటి వినియోగం చేస్తున్న రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది. కనుక మీరందరి యొక్క కర్తవ్యం ఏదైతే కృషి ఇవాళ ప్రభుత్వం చేస్తుందో మరింతగా ప్రజల దగ్గరికి, రైతాంగానికి దగ్గర దగ్గర తీసుకెళ్ళడానికి నీటి సంఘ అధ్యక్షులుగా, నీటి సంఘ సభ్యులుగా మనందరి యొక్క కర్తవ్యం. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి సించాయి యోజన అని చెప్పి ఏదైతే చిన్న చిన్న కమతాలు ఉన్నాయో వాటికి నీటిచ్చే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగింది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ యొక్క ప్రాజెక్ట్స్ అన్ని కూడా చిన్న చిన్న ప్రాజెక్ట్ అని కాకుండా అన్ని రకాల ప్రాజెక్ట్స్ కూడా అత్యధికంగా తీసుకురాగలిగే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఆ విధంగా జరగాలి అంటే మనందరం కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి.
గత ఐదు సంవత్సరాల పాలనలో నీటి సంఘాలు లేక అడిగేవాడికి ఎవరిని అడగాలో కూడా తెలియనిటువంటి పరిస్థితుల్లో మరి ఏదైతే లాకులు కానీ, షట్టర్స్ కానీ, రోపుస్ కానీ మరమ్మతులు మాటటుంచి గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయనటువంటి స్థితి ఆ రోజు మనందరం చూసాం. ఒక పులిచింతల గేటు పోవడం కానీ, ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోవడం కానీ, ఒక ఫించా ప్రాజెక్టు పోవడం కానీ, ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం కానీ, ఊర్లు ఊర్లు తుడిచిపెట్టుకుపోయి నలభై నలభై రెండు మంది చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు పాలనలో మనందరం కూడా చూస్తాం. అటువంటి పాలన నుంచి మళ్ళీ సాగునీటి సంఘాల ద్వారా మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఓన్లీ ఓఎండ్ఎం వర్క్స్కే ఈ రోజు నీటి సంఘాలకు ఇచ్చి ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు పోలవరం ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి యొక్క పోలవరాన్ని ధ్వంసం చేసి డయాఫ్రమ్ వాళ్ళు విధ్వంసం చేసినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పోలవరాన్ని సందర్శించి రేపు రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా.
మీ అందరికీ తెలుసు, వెలిగొండ మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పారు, ఎప్పుడో తొంభై ఆరులో నా పుట్టిన రోజున భూమి పూజ చేశాం, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు కల్లా వెలిగొండను పూర్తి చేయాలని ఆయన లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఆయన లక్ష్యాన్ని సాధించేటువంటి విధంగా ఈరోజు వెలిగొండ పనులు పరిగెడుతూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి ఆయన సారథ్యంలో మళ్ళీ ఈరోజు సాగునీటి రంగం మరి పరుగులెత్తి పనిచేస్తూ మరి రాబోయేటువంటి రోజుల్లో కరువు రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్ద ఎత్తున కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఈ రైతు సంఘ నాయకుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.